I'm really surprised to see your uh, answers, ma'am. You are sounding like a Mataji, ma'am. Uh, really, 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 really. See what a sensible answers uh, she's giving. You should make her talk more and more and more. Ma'am, unfortunately, I'm going to miss this conversation. My flight is going to leave no, me. here. Uh, uh, yes, ma'am. Ma so, so please continue your speech and this meet this uh, conversation and the questions you're going to throw through to ma'am will definitely give you more answers, which will become so much useful for the uh, youth generations, ma'am. Now, I am not talking for the uh, publicity for the event, ma'am. Your answers are very sensible. Thank I'm going to I'm going to watch all your answers uh, in the YouTube uh, on the way. Please continue speaking something, ma'am. Thank you. Thank you. Thank you. Mm -hmm. ठीक सर बिकॉज़ शी इज जी सर విజయ గారా అంటే వన్ వన్ వీక్ ఇక్కడ డిలే లేట్గా రిలీజ్ చేస్తున్నారు కదా తెలుగులో ఎస్ సార్ రీజన్ సెన్సార్ ఆల్సో సెంట్రల్ ఫ్రమ్ ఢిల్లీ సో ఐ ది ఫ్రమ్ సో దట్ ఆల్సో గాట్ డిలే దట్స్ రీజన్ వై ప్రాపర్ తెలుగు టైటిల్ తో వస్తే ఇంకా బాగా రిజిస్టర్ అయ్యేదేమో అనిపిస్తుంది కదా వదిలే హలో కలగదు బుకీ బుకీస్ ప్రాపర్ తెలుగు టైటిల్ తో వస్తే ఇంకా బాగా రిజిస్టర్ అయ్యేదేమో జనాకాని బుకీ అనేది కూడా ఇస్ ఇట్స్ స్లాంగ్ అండి వెన్ యూ కాల్ సంబడీ పూకి ఇట్స్ టుడేస్ క్యూటీ అన్నట్టు సో దా దాన్ని సో మీ మీకు నాకు మన హైఫీ ఏంటి అని అనుకున్నాను తెలియట్లేదు కానీ యంగ్స్టర్స్లో చాలా

ఏ మీరు అడిగిన చాలా పెద్ద క్వశ్చన్కి నేను అడిగే చెప్పే చిన్న సింపుల్ ఆన్సర్ యు డూ యూ నీకు ఏది సంతోషం అనిపిస్తే ఇద్దరు ఒకే థాట్ ఒకే భావన ఒకే ఇష్టం ఒకే ఫ్యూచర్ అనుకొని కలుసుకుంటారు ఇన్ ట్వంటీస్ ఇద్దరు అదే ప్రయాణంలో ఉంటేనే ఆఫ్ దట్ కమిట్మెంట్ ఇట్ గోస్ ఫర్దర్ ఎక్కడో ఒక దగ్గర ఇద వైఫ్ ఆర్ ద హస్బెండ్ ఇఫ్ దే స్లాక్ వెన్ దే టేక్ అారేజ్ ఫర్ గ్రాంటెడ్ ఏముందిలే అని దాట్స్ వే ద డౌన్ ఫాల్ హ్యాపెన్స్ సమ్ టైమ్స్ యు సపరేట్ లైక్ దిస్ సమ్ టైమ్స్ యు సపరేట్ లైక్ దాట్ సో ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ ఈచ్ పర్సన్ అండి కొంతమంది దేసే నో నో మ్యాటర్ వాట్ టిల్ ద ఎండ్ ఆఫ్ లైఫ్ నన్ను నేను ఎంత సఫర్ అయినా పర్వాలేదు నన్ను ఎన్ని కోట్లు కొట్టినా పర్వాలేదు నన్ను ఎంత చంపినా పర్వాలేదు నేను ఆయనతోటే ఉంటాను నన్ను ఆడ ఉంది దట్స్ యువర్ లైఫ్ దెర్ఆర్ సమ్ గర్ల్స్ తప్పట్ అనే సినిమా చూసి నేను అద్భుతం అన్న ఎస్ యుర్ నాట్ అలౌడ్ టు హిట్ హూ గివ్స్ యూ దట్ రైట్ మా అమ్మ నాన్న తర్వాత మా అమ్మ నాన్ననే నన్ను తాకనప్పుడు నువ్వు ఎవరవుతావు చెయ్యి లేపడానికి కూడా ఐ వాజ్ అ బిగ్ సపోర్టర్ ఆఫ్ థప్పట్ దట్స్ వేర్ ఐ స్టాండ్ నో మ్యాన్ నో నోమెన్ యూ షుడ్ హ్యావ్ యువర్ ఓన్ సెల్ఫ్ సో ఇట్స్ అంటే ఈ సినిమా ఆఫర్ అండి ఇక్కడే అండి ఈ సినిమా ఆఫర్ ఇన్స్టా చూసి ఇచ్చానని చెప్పేసి డైరెక్టర్ గారు అన్నారు అంటే ఎలాంటి దాపరికాలు లేకుండా ఉండటం వల్లే మీకు ఆఫర్ వచ్చిందా రోల్ కూడా అలాగే ఉంటుంది సినిమాలో అంటే నేను అదే అన్నాను కదా ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు సైకాయాక్ట్రిస్ట్ నేను చాలా ఒఫిషియల్గా ఉండాలి ఏం జరుగుతుందమ్మా అనుకుంటాడు ఆయన సగం హాఫ్ డే చూశాడు ఇలా కాదమ్మా ఇంకొంచెం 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 ఏంటండి ఎందుకంటే సైకాయాక్ట్రిస్ట్ ఏం చేస్తారని తర్వాత ఆయనే ఓపెన్ అయిపోయాడు కాదమ్మా ఇన్స్టా రీల్స్లో చేస్తావు చూడు అలా కావాలని ఐ వాజ్ లైక్ సార్ నేను అలాగే ఏ సినిమాలోనూ చేయలేదు సార్ నా మోహన్ చూస్తేనే సీరియస్ రోల్స్ ఇస్తున్నారు అని సో ఇంకా ఆయన నాకు ఆ డోర్ ఓపెన్ చేశాక ఇంకా ఐ వెంట్ ఫ్లయింగ్ సో ఏంటండి రోల్స్ విషయంలో

టూ లాంగ్వేజ్ లో ఏంటి అక్కడ డబ్బింగ్ చెప్పడానికి కారణం ఏంటి అంటే ప్రొడక్షన్ అదే చీప్ గా అనిపించింది ఉంటుంది ఒక ఫ్లైట్ టికెట్ తో అయిపోయేది ఇప్పుడు నేను వచ్చాను అనుకో బ్యాండమేళం సో ఇట్ వాస్ జస్ట్ ఈజియర్ ట్రూత్ బి టోల్డ్ యా నేనే అడిగాను ఒక్క రైటర్ ఇక్కడికి వస్తే అయిపోద్ది కదా ఇప్పుడు నేను వచ్చి అండ్ ఎస్పెషలీ నేను ఇష్టపడను రావడానికి పాపను వదిలేసి లాస్ట్ మినిట్ లాస్ట్ మినిట్ అక్కడికి వచ్చి జరిగే పనులన్నీ అక్కడికే పిలిపించుకుంటున్నాను అందరిని అంటే జనరల్గా ఇప్పుడు బొంబాయి వెళ్ళి ఇదివరకు ఇక్కడ తెలుగు అమ్మాయిలు కూడా అక్కడికి వెళ్ళి గా అవ్వాలని కోరుకుంటుంది అప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి గా అవ్వాలని కోరుకుంటుంది ఆ డిఫరెన్స్ కూడా మీరు ఏం చెప్తారు నేను అదే అన్నాను కదా ఒక లాంగ్వేజ్ అనేది ఉండకూడదని ఇప్పుడు సాయి పల్లవి హిందీలో చేస్తుంది మలయాళం అమ్మాయి సమాంత తమిళ అమ్మాయి హిందీలో ఉంది సో ఇట్స్ జస్ట్ రిప్రజెంటేషన్ మంచి యాక్టర్స్ ఉన్నప్పుడు ఇప్పుడు రాష రవీనా టండన్ కూతురు డాడీ కూతురుగా చేస్తుంది సో డాడీ వాళ్ళ ఇద్దరు కలిసి చేస్తున్నారు ఒక సినిమా రవీనా టండన్ కూతురు డాడీ సో ఇట్ ఈస్ బ్యూటిఫుల్ టు సీ క్రాస్ కల్చర్స్ ఇలా ఇంకా జరగాలి అప్పుడే మనం అందరం కలిసి ఒక సినిమా అవుతాం ఈ వుడ్డు ఆ వుడ్డు కాకుండా గణేష్ గారు కాదండి మీరు యాక్చువల్గా మీరు ప్రొడ్యూసర్ కదా ప్రొడ్యూసర్ గారికి ఏం అవకాశాలు ఇస్తా అయిపోయిందండి నా ప్రొడ్యూసింగ్ ఓన్లీ యాక్టర్ ఇప్పుడు నాకు ఏమైనా స్క్రిప్ట్ పంపిస్తుంటే ప్రొడ్యూసర్ ఎవరన్నా అడుగుతున్నా కథ ఎలా ఉందని అడుగుతా ప్రొడ్యూసర్ ఉన్నాడు అంటే మీరు ఒకసారి వింటే బాగుంటుంది నేను విన్నాను ప్రొడ్యూసర్ తో పాటు రెండు వాళ్ళకి అందుకే తమిళకి వెళ్ళి అక్కడైనా వస్తున్నాయి పర్సెంట్ అండి అయ్యో ఐదేళ్ళ క్రితం తీసిన సినిమా అప్పులు ఇంకా కట్టుకుంటున్నాను అందుకే వేరే సినిమాలు తీసేది కవర్ అవుతుందేమో అని ఎస్ గణేష్ గారు వాళ్ళని కూడా రెండు మూడు క్వశ్చన్స్ అడిగితే బాగుంటుంది యా గణేష్ గారు చెప్పండి ద మెయిన్ రీజన్ ఆఫ్ షో కేసింగ్ ఇన్ దిస్ యాజ్ అ బ్రేకప్ అని ఒక థీమ్ తీసుకున్నారు మీరు సో జూడు ఈ గో అండర్స్టాండింగ్ సమ్ బ్రేక్అప్ విల్ బీ హ్యాపెనింగ్ హౌ ఆర్ రెసెంబ్లింగ్ దిస్ టు ద ప్రెసెంట్ యూత్ ఇన్ దిస్ మూవీ ఇప్పుడు చాలా చాలా అబ్బాయి అమ్మాయి లవ్ చేస్తున్నారు మళ్ళీ చిన్న క్లాష్లో చిన్న ఈగోత్లో బ్రేకప్ చేస్తున్నారు కదా సార్ దాంట్లోంచి ఎలా మూవ్ ఆన్ ఆగి ఎలా ఆ ప్రాసెస్ ఎలా ఎంజాయ్ చేసి ఎలా అవుట్ బయట వెళ్తున్నారు కదా అదే ఈ స్టోరీ సార్ బ్రేకప్ నుంచి ఎలా ఆ ప్రాసెస్ ట్రైనింగ్ తీసుకోవడం తెలుగు సార్ కమింగ్ టూ ఆఫ్టర్ ద మార్క్ గన్ యూ హవ్ రీచ్డ్ సమ్ నెక్స్ట్ స్టాండర్డ్ ఆఫ్ యూర్ ఫిలిమ్స్ లైక్ సో మెనీ ఆఫర్స్ హవ్ కమ టు యూ హెస్ ఫర్ మై